శ్రీమతే రామానుజాయ నమః. ఏలలో ఏలలో ఏలేలో ఏలో ఏలో ఏలలేలో ఏలో ఏలో ఏలలేలో. గణ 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 గంటల బండి ఝణ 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 మువ్వల బండి. గణ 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 గంటల బండి ఝణ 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 మువ్వల బండి. బతుకు బాటలో ఎత్తు పల్లాల భ్రమలకు లొంగని బండిరా, ఇది గతుకుల కుంగని బండిరా. రామానుజ సంబంధిర, ఇది రామానుజ సంబంధిర, ఇది రామానుజ సంబంధిరా. ఘన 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 గంటల బండి ఝణ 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 మువ్వల బండి. చిమ్మ చీకట్లు గాని మబ్బులు కమ్మి వర్షమే రాని, చిమ్మ చీకట్లు కాని మబ్బులు కమ్మి వర్షమే రాని, అడుగు అడుగునా పిడుగులు పడని అడుగు తడబని ఒడుపున్న బండి. అడుగు అడుగునా పిడుగులు పడని అడుగు తడబని ఒడుపున్న బండి. రామానుజ సంబంధిర, ఇది రామానుజ సంబంధిరా, రామానుజ సంబంధిరా, ఇది రామానుజ సంబంధిరా. గణ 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 గంటల బండి ఝణ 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 మువ్వల బండి. బ్రతుకు బాటలో ఎత్తు పల్లాల భ్రమలకు లొంగని బండిరా, ఇది గతుకుల కుంగని బండిరా. రామానుజ సంబంధిరా, ఇది రామానుజ సంబంధిరా. కుల గురువుల ఓడి నలుగురా ప్రాణదేహము చక్రాలురా, ధర్మ చింతనే కాడిరా ఎద్దులు సుఖ దుఃఖాలురా, గురుకృపయే పగ్గాలురా బెదరని చెదరన కుదురుైన బండి. గురుకృపయే పగ్గాలురా బెదరని చెదరైన కుదురైన బండి. రామానుజ సంబంధిరా, ఇది రామానుజ సంబంధిరా. ఘణ ఘన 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 గంటల బండి ఝణ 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 మువ్వల బండి. బ్రతుకు బాటలో ఎత్తు పల్లాల భ్రమలకు లొంగని బండిరా, ఇది గతుకుల కుంగని బండిరా. రామానుజ సంబంధిరా, ఇది రామానుజ సంబంధిరా.
అష్టాక్షతిహారమురా ద్వయమే దాహం తీర్చురా. చరమ శ్లోకమే విడుపురా పరమపదం చేరే పురమౌరా. అష్టాక్షరి ఆహారమురా ద్వయమే దాహం తీర్చురా. చరమ శ్లోకమే విడుపురా పరమపదము చేరే పురమౌరా. పరమపదము చేరే పురమౌరా. చెరగని తరగని కరగని భక్తి పరమపదము చేరే పురమౌరా. చెరగని తరగని కరగని భక్తి రామానుజ సంబంధిరా, ఇది రామానుజ సంబంధిరా. ఘణ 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 గంటల బండి ఝణ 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 మువ్వల బండి బ్రతుకు పాటలో ఎత్తు పల్లాల భ్రమలకు లొంగని బండిరా, ఇది గతుకుల కొంగని బండిరా. రామానుజ సంబంధిరా, ఇది రామానుజ సంబంధిరా, ఇది రామానుజ సంబంధిరా, ఇది రామానుజ సంబంధిరా. శ్రీమతే రామానుజాయ నమః.